బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్. ఫిల్మ్ ఛాంబర్ పెద్దలకు johnny master భార్య సుమలత ఆలియాస్ అయేషా లేఖ రాశారు. తన భర్తను ప్రేమిస్తున్నానంటూ వెంటపడి వేధించి ఇప్పుడు కుట్ర చేసి తప్పుడు కేసులో ఇరికించారని ఆరోపించారు. బాధితురాలు ఆమె తల్లి నుంచి తనకు తన పిల్లలకు రక్షణ కల్పించాలని ఫిల్మ్ ఛాంబర్ పెద్దలను కోరారు సుమలత ఆలియాస్ అయేషా. ఫిల్మ్ ఛాంబర్ పెద్దలకు johnny master భార్య సుమలత లేఖ రాశారు. దీనికి సంబంధించి తాజా సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, అయితే ఆయేషా లేఖ రాయడం జరిగింది, మరోవైపు ఈ రోజు johnny master కస్టడీ కూడా ముగియనుంది. దీనికి సంబంధించి తాజా డీటెయిల్స్ ఏంటి?
ఫిలిం ఛాంబర్ కార్యదర్శికి కమిటీని ఉద్దేశిస్తూ 6 పేజీల లేఖను johnny master భార్య రాసింది. అందులో బాధితురాలతో తాను ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నది, తన భర్త ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నది అందులో క్లియర్గా పేర్కొంది. జానీ మాస్టర్ను కావాలనే టార్గెట్ చేసింది, కేవలం పని కోసం అంటూ తమ వద్దకు వచ్చింది. ఆ తర్వాత వెంటపడి ప్రేమిస్తున్నానంటూ తనని ప్రేమించాలంటూ ఒత్తిడి చేసిందంటూ ఈ లేఖలో అటు johnny master భార్య సుమలత ఫిలిం ఛాంబర్ పెద్దల దృష్టికి తీసుకొచ్చింది. అందులోనే అటు బాధితురాలు తల్లిపైన కూడా అటు johnny master బాధితురాలు కొన్ని ఆరోపణలు చేసినట్లుగా చెప్పింది. తనను చిన్న చిన్న బట్టలు వేసుకోమంటుంది, మగవాళ్ళ దగ్గరికి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళమంటుంది, పడుకోకపోతే నన్ను కొడుతుంది ఆ బాధితురాలు చెప్పినట్లుగా సుమలత ఈ లేఖలో పేర్కొంది. ఒక దశలో అటు బాధితురాలు పెడుతున్న టార్చర్ భరించలేక తాను ఆత్మహత్యాయత్నానికి కూడా పాల్పడ్డాను అంటూ ఆమె వాపోయింది. తన భర్తకు తన నుంచి దూరం చేయాలని తీవ్రంగా బాధితురాలు ప్రయత్నించింది. షూటింగ్ ముగిసిపోయినా సరే ఇంటికి రాకుండా తన వద్దనే ఉండేలా ఒత్తిడి తీసుకొచ్చేది. అదేమంటే తనకు అన్నయ్య లాంటి వాడంటూ చెప్పేది. కానీ బయట ఒక జానీ మాస్టరే కాకుండా బయట చాలామందితో ఆమె రకరకాల సంబంధాలు పెట్టుకుందంటూ ఆమె సుమలత ఈ లేఖలో ఆరోపిస్తూ ఉంది. తన పిల్లలను తనని దూరం చేయడానికి రకరకాల ప్రయత్నాలు బాధితురాలు చేసింది. అయినప్పటికీ johnny master మమ్మల్ని వదిలేయకుండా ఉండడంతో ఆమె మరింతగా సైకోలా ప్రవర్తించింది. ఎలాగైనా సరే జానీ మాస్టర్ను తన నుంచి విడదీయడానికి రకరకాల కుట్రలు పన్నింది. అయినప్పటికీ కూడా johnny master ఎక్కడా కూడా మమ్మల్ని విడిచిపెట్టకపోవడంతో ఆమె తీవ్ర అసంతృప్తికి గురైంది, ఆగ్రహాన్ని వ్యక్తం చేసేది. జానీ మాస్టర్ను రకరకాలుగా ఇబ్బందులకు గురి చేసింది. ఇప్పుడిప్పుడే johnny master రాజకీయాలలో కూడా వెళ్ళాడు. అటు జనసేనలో ఆయన క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇటు సినిమా పరంగా వృత్తిపరంగా కూడా ఎదుగుతూ ఉన్నాడు. నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో రాజకీయంగా కూడా ఎదుగుతాడు అనే ఉద్దేశంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆయన పైన ఇప్పుడు కేసు పెట్టింది. దీనివల్ల తన కుటుంబం చాలా క్షోభ పడుతూ ఉంది, తన పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ బాధితురాలపైన తగిన చర్యలు తీసుకోవాలంటూ ఆమె ఈ లేఖలో పేర్కొంది. కేవలం johnny master బాధితురాలే కాకుండా బాధితురాలి తల్లి సైతం తమను చిత్రహింసలకు గురి చేస్తూ ఉంది. జానీ మాస్టర్తో కలిసి ఉండాలి అంటూ ఆ అమ్మాయిని ఆమె తల్లే ప్రేరేపిస్తూ ఉందంటూ కూడా సుమలత సంచలన ఆరోపణలు చేస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఒక డాన్సర్గా ఆమెకు కార్డు రావడం వెనకాల కానీ ఆమె డాన్సర్గా తాను కూడా చాలా ప్రోత్సహించాను మొదట్లో, కానీ జానీ మాస్టర్తో ఆమె వ్యవహార శైలి తెలిసిన తర్వాత కొంతవరకు దూరం పెట్టాను. అయినా కూడా ఎక్కడా పద్ధతి మార్చుకోలేదు. ఇంట్లో మాత్రం అన్నయ్య అని పిలుస్తూ నన్ను బాబీ అంటే వదిన అని పిలిచేది, కానీ బయట మాత్రం వాళ్ళిద్దరి ప్రేమ వ్యవహారం కొనసాగేదంటూ కూడా ఆమె సంచలన ఆరోపణలు చేసింది. ఇప్పటికీ అటు johnny master బాధితురాలు అలానే ఆమె తల్లితో తనకు తన పిల్లలిద్దరికీ కూడా ప్రాణహాని ఉంది కాబట్టి వాళ్ళ నుంచి రక్షణ కల్పించాలి. అదే సమయంలో ఆమె ఇటువంటి అసత్య ఆరోపణలు చేసి నేషనల్ అవార్డు పొందిన జానీ మాస్టర్ను వృత్తిపరంగా అటు తగ్గిపోయేలా చేశారు. అతనికి భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు రాకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రాజకీయంగా కూడా ఆయన ఎదుగుతున్నాడన్న కారణంగానే ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటూ అటు ఫిలిం ఛాంబర్ని కోరుతూ లేఖ రాసింది. ప్రస్తుతానికైతే johnny master ఈ రోజుతో కస్టడీ ముగియనుంది. అయితే మరో 2 రోజులు కస్టడీ కావాలని కోరాలని నార్సింగ్ పోలీసులు భావిస్తున్నారన్న సమాచారం ఉంది. ప్రస్తుతం johnny master భార్య సుమలత నార్సింగి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. మరి కాసేపట్లోనే జానీ మాస్టర్ను కోర్టులో హాజరుపరిచిన తర్వాత ఆ బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తారని అటు సుమలత చెప్తూ ఉన్నారు. ఒకవేళ పోలీసులు కనుక మరో 2 రోజులు కస్టడీ కోరితే ఇప్పటికే ఆయన కస్టడీలో తనకు ఏమీ తెలియదు, తననే బాధితురాలు ఇబ్బందులకి గురి చేసింది, తాను ఎక్కడా కూడా ఆ బాధితురాలతో అమర్యాదగా ప్రవర్తించలేదంటూ johnny master చెప్పినట్టుగా సమాచారం. చూడాలి, ఈరోజు అటు కస్టడీ ముగియనుండడంతో ఆయన కోర్టులో హాజరుపరుస్తారు. హాజరుపరిచిన తర్వాత పోలీసులు మరో 2 రోజులు కస్టడీ కావాలని కోరుతారా, లేకుంటే కస్టడీ అవసరం లేదని చెప్తారా అనేది కూడా వేచి చూడాలి. ఇక బాధితురాలు మాత్రం అటు బాధితురాల పైన మాత్రం johnny master భార్య సుమలత సంచలన ఆరోపణలు చేస్తుంది. గతంలో కూడా ఇవే రకం ఆరోపణలు చేసింది. ఇప్పుడు అటు ఆ ఫిలిం ఛాంబర్కు ఒక లేఖ రాయడం ద్వారా ఖచ్చితంగా బాధితురాలపైన చర్య తీసుకోవాలి, భవిష్యత్తులో ఆమె సినీ రంగంతో ఆమెకు సంబంధం లేకుండా ఆమెను సినీ రంగం నుంచి ఎక్స్పెల్ చేయాలంటూ బహిష్కరించాలంటూ ఈ లేఖలో కోరుతోంది ప్రసూన.
మరి పవన్ చెప్పండి, అయితే సుమలత రాసిన లేఖకు రెస్పాన్స్ రానుందా? ఏ విధంగా రెస్పాండ్ అవ్వనున్నారు?
ఖచ్చితంగా సినీ పెద్దలైతే johnny master ఉదంతంలో కొంతవరకు అటు రెండు వర్గాలుగా విడిపోయారని చెప్పాలి. కొంతమంది బాధితురాలకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. నిజంగానే బాధితురాలిని johnny master అత్యాచారం చేశాడు, ఆమెని లైంగిక వేధింపులకి గురి చేశాడు అంటూ కొంతమంది ఆ బాధితురాలు వైపు పక్షాన్ని నిలబడ్డా, కొంతమంది మాత్రం జానీ మాస్టర్కు మద్దతు తెలుపుతూ ఉన్నారు. కావాలనే ఈమె ఈ రకంగా జానీ మాస్టర్ను ట్రాప్ చేసి ఇరికించింది అనే వాదన మరికొంతమందిలో ఉంది. కానీ ఏదైనప్పటికీ కమిటీ మెంబర్స్ మాత్రం ఈ వ్యవహారాన్ని అంతా కూడా చూస్తున్నారు. ప్రస్తుతం చట్ట పరిధిలో అటు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండడంతో ఆ కేసు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి సాక్ష్యాధారాలు లభించిన తర్వాత ఇప్పటికే జానీ మాస్టర్ను అటు కొరియోగ్రాఫర్ అధ్యక్షుడిగా ఆయన కొరియోగ్రాఫర్ సంఘానికి అధ్యక్షుడిగా ఆయన ఉన్నారు. దాని నుంచి ప్రస్తుతానికి తప్పించారు. అటు పోలీసులు ఏం తెలుస్తారు, కోర్టులు ఏం తెలుస్తాయని దాన్ని బట్టే తర్వాత johnny master ఉదంతం పైన స్పందించే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం సినీ పరిశ్రమలో మహిళలు ఇటువంటి లైంగిక దోపిడీకి గురి కాకుండా తగిన చర్యలు తీసుకోవాలంటూ 24 క్రాఫ్ట్స్ కూడా ఆదేశాలు జారీ చేశారు. వర్క్ ప్లేసెస్లో ఉమెన్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా సినీ రంగంలో ఈ రకమైన ఆరోపణలు వస్తున్నాయి. మొన్ననే కేరళలో జస్టిస్ హేమా కమిటీ కూడా అనేక సంచలన విషయాలను బయటపెట్టింది. అనేక సిఫార్సులను కూడా చేసిన నేపథ్యంలో గతంలో ఇక్కడ కూడా కమిటీ చేసిన సిఫార్సులు ఏవైతే ఉన్నాయో ఆ సిఫార్సులన్నీ కూడా ఖచ్చితంగా అమలయ్యేలా చర్యలు తీసుకోవాలంటూ సినిమా పెద్దలందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Prasuna.
Right, thank you Pavan.